ఇందాక మిత్రులు ఎవరో మాట్లాడుతున్నారు, నేను ఎక్కేటప్పటికి ఎలక్షన్కి ముందు సన్న బియ్యం ఇస్తాం, ఆయన స్వర్ణని బొండాలని ఇలా ఏమీ అనలేదండి. ఆయన అన్నిటికంటే ఎక్కువైనటువంటి సన్న బియ్యం ఇస్తాం, ఆ బియ్యం కూడా మీకు ఎన్ని కేజీలు వస్తే అన్ని కేజీలు సంచులతో సహా మీ ఇంటికి పట్టుకొచ్చి అప్పచెప్పుతాం అని పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతో బల్లల మీద చేతుల మీద బల్ల గుద్ది గుద్ది మరీ చెప్పారు. ఏమండి, అది ఎంతవరకు సాధ్యమైంది మీ అందరికీ తెలుసు కదా. సన్న బియ్యం ఎవరన్నా చూసారా? సన్న బియ్యం ఎవరికన్నా ఇచ్చారా? ఇంటింటికి పట్టుకొచ్చి సంచితోటి బ్యాగ్ తోటి ఇచ్చారా? అయ్యా, ఆ ప్రత్యేకంగా బియ్యానికి కాకుండా ఆ బ్యాగులకి ఏడు వందల కోట్లు ఎంతో ఖర్చు అయిందని చెప్పి చెప్పారు. అదిగో పద్నాలుగు వందలట. నేను పూర్తిగా చదువుకోలేదండి, ఐదో తరగతి చదువుకున్నాను.